ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి గురు పౌర్ణమి. దీన్నే వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమను గురు పౌర్ణమిగా మనము జరుపుకుంటాం. ఈ గురు పౌర్ణమి నాడు వేదవ్యాస మహర్షి జన్మించాడు కాబట్టి దీనికి వ్యాస పౌర్ణమి అని కూడా పేరుందన్నమాట. రేపు గురు పౌర్ణమి రోజు మన ఇంట్లో పూజ ఎలా జరుపుకోవాలి, ఏ ఏ స్తోత్రాలను చదవాలి, ఏ ఏ దానాలు చేయాలి, ఏ విధి విధానాల్ని పాటించినట్లయితే భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. గురు పౌర్ణమి అంటే సామాన్యం అనుకోకండి, ఇది మహాశక్తివంతమైనటువంటి రోజు. గురు పౌర్ణమి రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ప్రాతకాలంలోనే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టుకొని చక్కగా తలస్నానం చేసుకోవాలన్నమాట. స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా తలస్నానం చేసుకొని ఆ తర్వాత తెల్లని వస్త్రాలను ధరించాలి. గురు పౌర్ణమి రోజు తెల్లని వస్త్రాలని ధరించడం చాలా శుభప్రదం. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని మీ పూజ గదిలో వెళ్ళి ఒక పీట మీద కూర్చొని వ్యాస భగవానుణ్ణి పూజించాలి. మనలో చాలామంది ఇళ్లలో ఇలా వేదవ్యాస మహర్షి యొక్క విగ్రహాన్ని పెట్టుకొని ఉంటాం కదా, ఆ విగ్రహానికి మనము చక్కగా పూజ చేసుకోవచ్చు. వేదవ్యాస మహర్షి విగ్రహం లేదు గురువుగారు అంటే వేదవ్యాసుల వారి ఫోటో ఉంటే ఆ ఫోటోకైనా మీరు పూజ చేసుకోవచ్చు. లేకపోతే పాదుకలు ఉంటాయి కదా, గురు పాదుకలు, ఆ పాదుకలకైనా మీరు పూజ చేసుకోవచ్చు. వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు గురు పౌర్ణమి రోజు రామానుజుల వారిని కూడా పూజిస్తారు. మరి కొంతమంది ఆదిశంకరాచార్య స్వామిని పూజిస్తారు, ఇంకొంతమంది రాఘవేంద్ర స్వామిని పూజిస్తారు. మీరు వేదవ్యాసుల వారినైనా పూజించవచ్చు, లేకపోతే రామానుజుల వారినైనా పూజించవచ్చు, ఆదిశంకరాచార్యుల వారినైనా పూజించవచ్చు, లేకపోతే రాఘవేంద్ర స్వామినైనా పూజించవచ్చు. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. దత్తాత్రేయ స్వామి ఫోటో చాలామంది ఇళ్లలో ఉంటుంది కదా, చక్కగా గురు దత్తాత్రేయ స్వామిని పూజించండి. లేకపోతే మేధా దక్షిణామూర్తి కావచ్చు, హయగ్రీవ స్వామి కావచ్చు. ఈ ఫోటోలు, ఈ విగ్రహాలు ఏవి మా ఇంట్లో లేవు గురువు గారు అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఫోటో ఉంటుంది కదా, లేదా శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహం ఉంటుంది కదా, ఆ శ్రీకృష్ణ పరమాత్మనే పూజించండి. ఎందుకంటే వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ జగత్తుకంతా శ్రీకృష్ణుడు గురువు అని చెప్పి ఆదిశంకరాచార్య స్వామి చెప్పి ఉన్నారు కదా. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మనైనా కూడా మీరు పూజించుకోవచ్చు. పూజ ఎలా చేయాలి అంటే ముందుగా దత్తాత్రేయ స్వామి ఫోటోనో, లేకపోతే దక్షిణామూర్తి ఫోటోనో, హయగ్రీవ స్వామి ఫోటోనో, లేకపోతే వేదవ్యాస మహర్షి ఫోటోనో పెట్టి చక్కగా అటుపక్క ఇటుపక్క దీపాలు ఉంచి ఆ దీపాల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా దీపాలు వెలిగించి ఆచమనం చేయాలి. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని 3 సార్లు ఆచమనం చేసి గోవిందాయ నమః అని నీళ్లు కిందకు విడిచిపెట్టేసి గోవిందనామాలు చదువుకోవాలి. స్త్రీలైతే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అని ఆచమనం చేసి గోవిందాయ నమః అని నీళ్లు కింద వదిలిపెట్టేసి కేశవనామాల్ని చదువుకొని ఆ తర్వాత శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆ తర్వాత చక్కగా ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి. మీ అందరికీ తెలిసినటువంటి శ్లోకమే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి ప్రపంచంలో ఉన్నటువంటి గురువులందరికీ నమస్కరిస్తున్నాను అని నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా వ్యాస పౌర్ణిమ అంటే వేదవ్యాస మహర్షి పుట్టినరోజు కదా. ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ రెండు శ్లోకాలని తప్పకుండా ప్రతి ఒక్కరూ చదవాలి. మీ పిల్లల చేత కూడా చదివించాలి. వ్యాసం వశిష్ట నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విష్ణు సహస్రనామంలో మనకు వస్తుందన్నమాట ఈ వేదవ్యాసుల వారి స్తుతి. రేపు ఎవరైతే వ్యాస పౌర్ణిమ రోజు ఈ శ్లోకాలను చెప్పుకొని వేదవ్యాసుల వారికి ఒక నమస్కారం చేసుకుంటారో వారికి ప్రపంచంలో ఉన్నటువంటి అందరి గురువుల ఆశీర్వాదము దక్కుతుంది. వాళ్లకు గురుబలం ఉంటుంది. ముక్కోటి దేవతలు కూడా వారిని ఆశీర్వదిస్తారు. వేదవ్యాస మహర్షి అంటే సామాన్యం కాదు, ఆయన సాక్షాత్తు మహావిష్ణు స్వరూపుడు. ఇప్పుడు మనకున్నాయి కదా వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ వేదాల్ని విభజించింది ఆయనే. ముఖ్యంగా పంచమ వేదము అనబడేటువంటి మహాభారతాన్ని రచించింది కూడా వేదవ్యాస మహర్షే. అంతేకాదు అష్టాదశ పురాణాలు అంటే 18 పురాణాలు, 18 ఉప పురాణాలను రచించింది ఈయనే. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి స్తోత్రాల్లో దాదాపు అన్ని స్తోత్రాలు వేదవ్యాస మహర్షి మనకు అందించినవే. పెళ్లి మంత్రాలు, తద్దిన మంత్రాలు ఇవన్నీ కూడా వేదవ్యాసుల వారు మనకు అందించినటువంటివే.
అదేవిధంగా విష్ణు సహస్రనామాలు కావచ్చు, శివ సహస్రనామాలు కావచ్చు, మహాభారతాంతర్గత భగవద్గీత కావచ్చు, ఇదంతా కూడా వేదవ్యాస మహర్షి మనకు అందించినటువంటి సంపద కదండి. అసలు వేదవ్యాస మహర్షే లేకపోతే మన సనాతన ధర్మమే లేదు, అసలు మన హిందూ ధర్మమే లేదు, మన పురాణాలే లేవు. కాబట్టి వేదవ్యాస మహర్షికి తప్పకుండా మనము రేపు పూజ చేయాలి. పూజ చేయలేనటువంటి వాళ్ళు ఈ రెండు శ్లోకాలు చెప్పుకొని తప్పకుండా వేదవ్యాస మహర్షికి నమస్కారం చేసుకోండి. లేకపోతే విష్ణు స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వామినైనా కూడా పూజించవచ్చు. చక్కగా ఫోటోలు తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి, పూలు పెట్టి, తులసి దళాలు పెట్టి చక్కగా ధూపం సమర్పించండి. అగరబత్తులు వెలిగించుకొని చక్కగా పూజ చేయండి. ఆ తర్వాత దీపం వెలిగించి ఉంటారు కదా, నైవేద్యం ఏం పెట్టాలి? పానకము వడపప్పు పెట్టండి, లేకపోతే కలకండ పాలు నివేదన చేయండి, అరటిపళ్ళు నివేదన చేయండి, కొబ్బరికాయ కొట్టి గురువు గారికి దండం పెట్టుకోండి. ఆ తర్వాత హారతి చేసి మీకు వచ్చేటువంటి స్తోత్రాలన్నీ కూడా చదువుకోండి. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ జరిపించుకొని ఆ తర్వాత బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇచ్చినట్లయితే చాలా మంచిది. మీ దగ్గరలో మీ గురువుగారి ఇల్లు ఉందనుకోండి, చక్కగా వెళ్ళి గురువుగారి దర్శనం చేసుకొని రండి. మీకు మంత్రోపదేశం చేసినటువంటి గురువుగారు కావచ్చు, లేకపోతే మీకు చదువు నేర్పించినటువంటి గురువుగారు కావచ్చు, ఉంటారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా వాళ్ళకు ఒక జత బట్టలు కొనివ్వండి, కాస్త ఫ్రూట్స్ ఇచ్చి వాళ్ళ పాదాలకు నమస్కారం చేసుకోండి. గురువు రుణం మనం ఎలా తీర్చుకోగలమండి? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటోంది మనకు శాస్త్రం. తల్లి తండ్రి రుణం మనం ఎలాగో తీర్చుకుంటాం. వృద్ధాప్యంలో వారికి చక్కగా భోజనాలు పెట్టి, వారి సేవ చేసి, వాళ్ళు చనిపోయిన తర్వాత తలకొరివి పెట్టి, వాళ్లకు మాసికాలు పెట్టి సంవత్సరికాలు చేస్తాం. కానీ గురువుగారి రుణం ఎలా తీర్చుకోగలుగుతాం? ఈ గురు పౌర్ణమి రోజు గురువుగారికి ఒక జత కొత్త బట్టలు కొనిచ్చి, వాళ్లకు కాస్త ఫ్రూట్స్ ఏమైనా ఇచ్చి, ఏదో మన శక్తి కొద్దీ వారికి దక్షిణ సమర్పించి వారి పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే గురువు ఆశీర్వాదం చేత ముక్కోటి దేవతల ఆశీర్వాదము కూడా మనకు కలుగుతుంది. ఇది పరమసత్యం. ఇంట్లో దత్తాత్రేయ స్వామి ఫోటో విగ్రహము లేనటువంటి వాళ్ళు, ఎక్కడా దత్తాత్రేయ స్వామి దేవాలయం కూడా దొరకకపోతే మీ ఇంటి దగ్గరలో ఔదుంబర వృక్షం అంటే మేడి చెట్టు గనక ఉంటే అక్కడికి వెళ్ళి ఆ మేడి చెట్టుకు నీళ్లు పోసి చక్కగా గంధము, కుంకుమ, పూలు, అక్షతలతో పూజించి 3 ప్రదక్షిణలు చేసి వచ్చినట్లయితే దత్తాత్రేయ స్వామి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ప్రదక్షిణ చేసేటప్పుడు దం దత్తాత్రేయాయ నమః అనేటువంటి నామాన్ని మనసులో 108 సార్లు జపించుకోవచ్చు. అదేవిధంగా గురు పౌర్ణమి రోజు శనగలు, తెల్లని వస్త్రాలు దానము చేసుకున్నట్లయితే గురుబలం మనకు కలుగుతుంది. గురుబలం లేకపోతే జాతకంలో ఎన్నో సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి శనగలు, తెల్లని వస్త్రాల్ని దానం చేయొచ్చు. గురు పౌర్ణమి రోజు మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. మద్యపానం సేవించడం, ధూమపానం సేవించడం, మాంసాహారం తినడం అటువంటి పనులేవి చేయకూడదు. ముఖ్యంగా పెద్దలను, గురువులను పొరపాటును కూడా గురు పౌర్ణమి రోజు దూషించకూడదు. సాయంత్రం వరకు ఉపవాసం చేసినట్లయితే చాలా మంచిది. సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని మనము వేదవ్యాసుల వారి యొక్క స్తోత్రము, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రము అవన్నీ కూడా చదువుకున్న తర్వాత ఇంట్లో నుండి బయటకు వచ్చి చంద్రుడికి నమస్కారం చేసుకొని వేదవ్యాసుల వారిని మనసులో తలుచుకున్నట్లయితే అందరి గురువుల యొక్క అనుగ్రహము మనకు కలుగుతుంది. ఇంకా గురు పౌర్ణమి రోజు లలితా సహస్రనామం వెన్నెల పారాయణ చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అమ్మవారు వారికి వశమైపోతుంది. ఇది పరమ సత్యం. ముఖ్యంగా తల్లిదండ్రులు మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే, స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు, కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లలు ఉంటే వాళ్లకు కొన్ని ఫ్రూట్స్ కొనివ్వండి. ఒక కవర్లోనూ ఒక బాస్కెట్లోనూ కొన్ని ఫ్రూట్స్ ఇచ్చి మీ స్కూల్ టీచర్కి దీన్ని ఇచ్చి వారి పాదాలకు దండం పెట్టుకొని, ఆయన ఈరోజు గురు పౌర్ణిమ, గురువు ఆశీర్వాదం ఉంటే చక్కగా విద్యాబుద్ధులు లభిస్తాయి, జీవితంలో ఉన్నత స్థానానికి వెళతావని చెప్పి మీ పిల్లలకు చెప్పండి. మీ పిల్లలు కూడా గురువుల పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే గురువుల యొక్క అనుగ్రహం చేత మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఈ విధంగా మనం అందరము కూడా గురు పౌర్ణమిని ఆచరిద్దాం. భగవంతుడి యొక్క అనుగ్రహము, గురువు గారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.